హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. నేను ఎక్కడికి వెళ్తున్నానని చూస్తున్నారా? నేను మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో శ్రీ నల్గొండ అమ్మవారి జాతర మహోత్సవాలు పండగ జరుపుకోవడానికి వెళ్ళాం. ఇక్కడ మా అత్త వాళ్ళని పికప్ చేసుకోవడానికి వచ్చాము. చూస్తున్నారు కదా, ఇక్కడ మా అత్త వాళ్ళు, అలాగే అమ్మ, ఇక్కడ అక్క వాళ్ళ పాప అనన్య తిన పేరు, అలాగే తిన పేరు రోజీ, మా పిన్ని వాళ్ళ కూతురు మాతో పాటు వచ్చింది. ఇక్కడ చూస్తున్నట్టయితే మా మాయ, ఇక్కడ అనన్యతో మా నాన్న ఆడుకుంటున్నారు. ఇక్కడ నా డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఇక్కడ మా చెల్లి పాపతో ఆడుకుంటుంది. ఇక తాండవ మేము స్టార్ట్ అయిపోయాము. అత్త వాళ్ళు కూడా వచ్చేసారు కాబట్టి ఈ వీడియో స్కిప్ చేయకుండా లాంగ్ వరకు చూడండి.
బానే ఎదరకు బానే ఎదర బొమ్మను. పరేడు పరేడు అటు.
నా వాయిస్ బాగుంటే కనుక ఒక కామెంట్ చేసి చెప్పండి. ఊరైతే రీచ్ అయిపోయాము. చూస్తున్నారు కదా, వీధి వీధంతా లైటింగ్స్తో అలాగే బస్సులతో జనాలతో నిండిపోయింది.
జాన బాణ జాన బాణ జాన బాణ.
లైట్లు వెలిగితే భలే ఉంటుంది.
గుడికి 2 కిలోమీటర్లు ఉందనగా ముందున ఒక చెరువు టైప్ ఉంటుందండి. అంటే చాలా అందంగా ఉంటుందండి. మీరు చూస్తే కనుక కామెంట్ చేయండి. ఇక్కడ తాండవ వాళ్ళు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళు కూడా కామెంట్ చేసి వెళ్ళండి. ఈ ఎవరి ఊరు అని చూస్తున్నారా? ఎవరి ఊరో కాదండి, ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. అమ్మమ్మ వాళ్ళ ఊరంటే సాధారణంగా పల్లెటూర్లు. పల్లెటూర్లు అంటే పచ్చని చెట్లు, చెరువులు, డ్యామ్లు. ఇంకా గుడికి అయితే రీచ్ అయిపోయామండి. డప్పుల సౌండ్ చూస్తున్నారు కదా, డప్పులు అంటే ఎక్కడలేని వైబ్ వస్తుందండి. అంటే పండగల కంటే కరెక్ట్గా సెట్ అయ్యేది డప్పులు. డప్పులు లేనిది పండగే జరగదు కదండి. గుడి లోపలికైతే ఎంటర్ అయిపోతున్నాము. అతను మా తాతయ్య, అంటే వయసులో ఉన్నారు కాబట్టి నడలేరు. మా నాన్న అలాగే మా మాయ తీసుకొస్తున్నారు గుడి లోపలికి. ఇక్కడ చూస్తున్నారు కదా టికెట్ కౌంటర్. ఇక్కడ చూస్తున్నారు కదా టెడ్డీ బేర్స్ మరియు బ్యాంగిల్స్, చాలా రకాలమైన జ్యువెలరీ ఐటమ్స్ పెట్టారండి. అదే పిల్లలకి ఇష్టమైన ఐస్ క్రీమ్స్, అలాగే పిల్లలు ఆడుకునే జంపింగ్ అన్నీ, ఆల్మోస్ట్ పిల్లలకి సంబంధించినవి అన్నీ పెట్టారండి. ఇక్కడ చూస్తున్నారు కదా కిచెన్ సంబంధించిన ఐటమ్స్, అలాగే టాయ్స్. ఇక్కడ చూస్తున్నారా కిచెన్ సెట్స్, మన చిన్నప్పుడు ఆడుకునేవి. ఇక్కడ కొన్ని ఐటమ్స్ పెట్టారు. ఇక్కడ చూస్తున్నారు కదా మినీ టాయ్స్, అంటే చిన్న చిన్నవి గిన్నెలు టైపు. వీటితో నేనైతే ఆడుకునేదాన్ని చిన్నప్పుడైతే. ఇప్పుడు ఆడుకునే వాళ్ళం కదా. ఇక్కడ బాల్స్ ఇవన్నీ చూస్తుంటుంటే మీ చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయో లేదో చెప్పండి. ఇవైతే నా దగ్గర ఉన్నాయి ప్రజెంట్ ఇప్పుడు కూడా. నేను ఆడుకోను బట్ దాచుకుంటాను. చూస్తున్నారు కదా ఆంజనేయ స్వామి, అంటే అమ్మవారు పక్కనే ఆంజనేయ స్వామి ఉంటారు. ఫస్ట్ గుడి లోపలికి వెళ్ళే ముందు కాళ్ళు కడుక్కోవాలి. ఈ పంపు చూస్తుంటుంటే నాకు నా చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. అంటే నా చిన్నప్పుడు ట్యాప్స్ అలాంటివి ఏమి ఉండేవి కాదు, ఇలాంటి పంప్సే ఉండేవి ఎక్కువ. అంటే ఎక్కడో సాధారణంగా 1-2 అంతే. చూస్తున్నారు కదా కాళ్ళు కడుక్కోవడం అయిపోయింది. ఇంకా గుడి లోపలికి ఎంటర్ అయిపోతున్నాం. చూడండి ఇదంతా మా ఫ్యామిలీ. అక్కడ వైట్ టాప్ వేసుకుని ఉంది చూడండి, తనే మా పిన్ని. ఎవరో కాదండి, మా అమ్మ వాళ్ళ చెల్లి.
అక్కడ ఇద్దరు వస్తున్నారు కదండి, వైట్ షర్ట్ వైట్ టాప్, వాళ్ళిద్దరే మా బాబాయ్ అండ్ పిన్ని. మా పిన్ని వీడియో తీస్తున్నానని నవ్వుతుంది చూసి. ఇక్కడ గుడి ఎంట్రన్స్లో సింహం అండి. ఇక్కడ పువ్వులతో డెకరేషన్ చేశారు, చాలా అందంగా చేశారు, చాలా అందంగా చేశారు. గుడి అంతా చూడండి పువ్వులతో నిండిపోయింది.
ఈ సంవత్సరం కమిటీ మెంబర్స్ కూడా చాలా అందంగా అలంకరించారు గుడిని. ప్రతి సంవత్సరం ఇలాగే అలంకరిస్తారని కోరుకుంటున్నాం. అలాగే అమ్మవారి దయ ఆశీస్సులు కమిటీ మెంబర్స్ మీద ఉండాలని మేము మా ఛానల్ తరపు నుంచి కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడ వచ్చిన ప్రజలకు కూడా ఏ లోటుపాట్లు జరగకుండా అన్నీ సక్రమంగా జరిగేలా ఏర్పాట్లు చేశారు. అలాగే వచ్చిన జనానికి టిఫిన్లు, అలాగే మంచినీళ్ళు, అలాగే ఇక్కడ అమ్మవారిని చూడడానికి చాలా దూరపు నుంచి వచ్చిన ప్రజలు కూడా ఉన్నారు. వాళ్ళకి ఎటువంటి లోటు జరగకుండా కమిటీ మెంబర్స్ మంచిగా ఏర్పాట్లు చేశారు.
ఇక్కడ చూస్తున్నారు కదా అమ్మవారు. మేమైతే బాగా దర్శనం చేసుకున్నాము, మీరు కూడా దర్శనం చేసుకోండి. ఇక్కడ అనన్య పాపని అమ్మవారి పాదాల దగ్గర పెట్టి అలాగే తీసుకొచ్చారండి. శ్రీ శ్రీ నల్గొండ అమ్మవారండి. చాలా అందంగా అలంకరించారు. గోపురంలో కూడా చాలా అందంగా అలంకరణ చేశారు. ఇక్కడ మనస్ఫూర్తిగా దండం పెట్టేసుకొని కొబ్బరికాయ కొట్టడానికి వచ్చామండి. చూస్తున్నారు కదా, మా నాన్న కొబ్బరికాయ కొట్టేశారు. అలాగే అమ్మవారి పాదాల దగ్గర పెట్టేసి దండం పెట్టేసుకొని ఇంకా బయటకు వచ్చేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈయనే మా మాయ. టికెట్ 10 రూపాయలని ఎటకారం చేస్తున్నారు. ఇక్కడ మనన్య పాపకి ప్రసాదం పెడుతున్నారు. లోపల గోపురంలో దర్శనం అయిపోయి బయటకు వచ్చేసామండి. ఇక్కడ ఒక గ్రూప్ ఫోటో తీసుకొని అలా ముందుకు వచ్చేసాము. ఇక్కడ శ్రీ శ్రీ నల్గొండ అమ్మవారు ఉంటారు. ఇక్కడ వేప చెట్టు దగ్గర ప్రసాదాలు, అలాగే ఉపారాలు, కొబ్బరికాయలు అన్నీ పెట్టడానికి ఉంటుంది. ఎందుకంటే లోపట గోపురంలో పెట్టడానికి ఉండదు. ఎందువలన అంటే పండగ రోజు క్రౌడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పెట్టడానికి ఉండదు. అక్కడ మనం ఓన్లీ దండం పెట్టుకొని బయటకు వచ్చేయడమే. ఇక్కడ చూడండి అమ్మవారు.
ఇక్కడైతే ప్రసాదాలు ఇస్తున్నారు, నూక ప్రసాదం. మీరు ఎప్పుడన్నా తినుంటే కామెంట్ చేయండి, చాలా బాగుంటుంది.
మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని భోజనాలకి ఏర్పాటు చేసుకున్నామండి. ఇక్కడ భోజనాలు తినేసాం. ఇక్కడ ఫుల్ వర్షం వలన ఇక్కడ మా చెల్లి అలాగే రోజీ పాప ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు అందరినీ. ఇక్కడ మా బాబాయ్ వంట చేస్తున్నారు. అంత వర్షంలో కూడా వంట చేయడం అంటే చాలా గ్రేట్ కదా. ఇక్కడ చూడండి ఎంత వర్షం పడుతుందో. పండగ రోజు అమ్మవారి దయ ఈ వర్షం రూపంలో వస్తుందేమో కానీ చాలా పెద్దగా పడిందండి వర్షం. ఇక్కడ మీరే చూస్తున్నారు కదా, అడిగి తీసి అడిగి వేయడానికి కూడా ఖాళీ లేదు, అంత క్రౌడ్ ఉన్నారు. ఇంకా వర్షం పడుతుందంటే ఎక్కడ షెల్టర్ ఉంటే అక్కడికే వచ్చేస్తారు కదండి. చూస్తున్నారు కదా వర్షం అలా కాల్వలా పారుతూ ఉంది వాటర్.
అక్కడ కొండలు ఉండడం వల్ల అక్కడ వాటర్ అలా జారుకుండా కింద. ఇక్కడ మా బాబాయ్ వంట చేస్తుంటే మా మాయ వచ్చి మధ్యలో సోయంగా గరిటె తిప్పుతున్నాడు, అదేదో వంట మా మాయ చేసినట్టు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఎలాగో వంట అయిపోయింది. ఇంకా ఫ్యామిలీ మొత్తం ఒక సైడ్కి వెళ్ళి తినడం జరిగింది. చూస్తున్నారు కదా ఎంటర్టైన్మెంట్ ఎలా ఇస్తున్నారో మా చెల్లి వాళ్ళు. ఇక్కడ అయితే వర్షం కూడా ఆగలేదు అసలు. ఇక్కడ ఇంకా వంట జరుగుతుంది, అంటే కొంచెం. ఇంకా మా రోజీ పాప తెలిసిందే కదా, ఇంకా ఫుల్ ఎంటర్టైన్ చేస్తుంది. అనన్య కూడా డ్యాన్స్ వేస్తుంది చూడండి, మోడల్స్ పెట్స్, అలాగే మంచి సాంగ్. ఇంకా ఏం కావాలి.
ఈయన ఎవరో అని చూస్తున్నారా? ఈయన ఎవరో కాదండి, మా తాతయ్య మరియు మా అమ్మమ్మ.
లిటరలీ ఆ పొగను చూస్తుంటుంటే మాకు దూరంగా ఉన్న వాళ్ళకి మాకే కళ్ళు మండిపోయినాయి. ఇక్కడ చూడండి మా జ్యోతక్క వంట వండుతుంది. ఇక్కడ మా నాన్న వాళ్ళు, అలాగే మా మాయ వాళ్ళు చూడండి. మా చెల్లి సింగర్ వచ్చింది విని చూడండి, పాట పాడుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మా అమ్మ పిల్లలతో ముద్దాడుతుంటుంటే ఇంకో పక్కన చుట్ట స్మెల్ ఎక్కడా అని చూస్తుంటే అక్కడ మా తాతయ్య రజనీకాంత్లా గుబ్బు గుబ్బుమని సుట్ట కాల్చుతున్నాడు. పక్కనున్న వాళ్ళు ముక్కు మూసుకుంటున్నారు. ఆ చిన్న పాప ఎవరో కాదు, మా పిన్ని వాళ్ళకు చిన్న కూతురు. అక్కడ ఎల్లో కలర్ డ్రెస్ చూస్తున్నారు కదా, తనే మా పిన్ని వాళ్ళ పెద్ద కూతురు. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ ఇంకా లంచ్ చేసేసి అలాగే కొంచెం ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకొని ఇంకా మా తాతయ్యకు కూడా లంచ్ పెట్టేశాము.
అలాగే వర్షం పడి ఆగిపోయింది కాబట్టి చల్లగా ఉంటుంది కాబట్టి ఒకసారి డ్యామ్ మీదకి వెళ్ళి ఎలా ఉందో చూద్దామని పైకి వచ్చామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మేమైతే అక్కడ 2-3 రీల్స్ కూడా చేసాము, మీరు చూసే ఉంటారు. అక్కడ చూడండి, వాటర్ వెనక్కి వచ్చేస్తుంది గాలికి, చాలా ఘోరంగా వేసింది గాలి. అక్కడి నుంచి ఒకేసారి కొట్టుకుంటూ డ్యామ్ మీదకి వచ్చింది వర్షం అయితే. అక్కడ మబ్బులని అలాగే కొండలని అక్కడ గ్రీనరీని చూడండి ఎంత బాగుందో. అలాగే అక్కడ క్లైమేట్ వాతావరణం అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అలాగే ఒక సైడ్ నుంచి వర్షం, ఒక సైడ్ నుంచి గాలి, అలాగే ఫ్రెష్ ఎయిర్ ఎలా ఉంటుందో మీరే ఊహించుకోండి. అక్కడ చూస్తున్నారు కదా వర్షం ఎలా వస్తుందో. అక్కడి నుంచి మేము ఎక్కడైతే ఉన్నామో అక్కడ వరకు అలా కొట్టుకుంటా వచ్చింది. మేమైతే ఫుల్గా తడిసిపోయాం. అయినా మళ్ళీ పట్టు వదలకుండా మళ్ళీ పైకి వచ్చి రీల్స్ తీసుకొని వెళ్ళిపోయామండి.
కొండ వెనకాల సూర్యకిరణాలు ఉన్నాయి.
ఇక్కడ చూస్తున్నారు కదా వర్షం ఎలా పడుతుందో. ఇక్కడ చూడండి, మేమే ఇక్కడ వస్తున్న స్వచ్ఛమైన గాలిని ఆస్వాదిస్తున్నాము. ఇక్కడ మా నాన్ని ఒక వీడియో తీయమని చెప్పాను, చూడండి. ఇక్కడ చూస్తున్నట్టయితే మేము ఎప్పుడైతే డ్యామ్ పైకి వెళ్ళామో అప్పుడే గేట్స్ ఓపెన్ చేశారు. ఇక్కడ వర్షం పడడం వల్ల ఇంకా ఎక్కువ వాటర్ వచ్చేసినాయి. ఇక్కడ చూస్తున్నారు కదా మా నాన్న మా చెల్లి ఏదో వాళ్ళకు వాళ్ళు హీరో హీరోయిన్ అన్నట్టు ఫీల్ అయిపోతున్నారు. ఇక్కడ చూస్తున్నట్టయితే మా చెల్లి అక్కడ జరుగుతున్న దానికి నాకు సంబంధం లేదని పక్కన సౌండ్ బాక్స్ తగిలించుకొని అలా నేచర్ని ఎంజాయ్ చేస్తుంది. ఒక పక్కన సాంగ్స్ వస్తున్నాయి, అలాగే మంచి నేచర్. మేము వెళ్ళేటప్పటికి క్లైమేట్ అయితే చాలా బాగుంది. ఎందువలనైతే మబ్బు వేయడం వల్ల. అలాగే మరి ఇక్కడ చూస్తున్నారు కదా డ్యామ్స్ ఇప్పుడే ఓపెన్ చేశారు. చాలా హెవీగా వస్తున్నాయి వాటర్ అయితే, చూస్తున్నారు కదా. చూడడానికి వచ్చినారు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ చూస్తున్నారు కదా మరొక గేట్ ఓపెన్ చేస్తున్నారు. తిప్పడానికి ఎంత కష్టపడుతున్నారో. ఆ వర్షంలో గేట్స్ ఓపెన్ చేయడం అంటే సాధారణమైన పని కాదు. అసలు అంతమంది తిప్పుతున్నా ఇంకా అసలు తిరగడమే లేదు. కొంచెం మందికి గేట్స్ ఓపెన్ చేసేటప్పుడు ఆ సౌండ్కి అలాగే అక్కడ ఏమవుతుందా అని భయం వేస్తూ ఉంటుంది. ఆ గేట్ సైడ్ నుంచి పక్కకు వస్తే ఇక్కడ పక్కన కొండలు, అలాగే అక్కడ గమనిస్తున్నారు కదా కొండల మధ్యలో నుంచి చెట్లు రావడం జరిగింది.
ఇదంతా సాధారణమైన పని కాదు, ఇంకా తిప్పుతూనే ఉన్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, కొండల మధ్యలో నుంచి మబ్బు, అలాగే చిన్న చిన్న వర్షం. చూడండి ఎంత క్రౌడ్ ఉందో. కానీ కిందకు వెళ్లకుండా పై పైనే చూడడం జరిగింది. ఎందువలనంటే గేట్స్ ఓపెన్ చేశారు కదా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కొండల దగ్గర నుంచి వీడియో తీయడం జరిగింది. అక్కడ అలాగే సన్సెట్ కూడా అవుతుంది. చాలా అందంగా ఉంది. నా లైఫ్లో ఫస్ట్ టైం ఇలాగా సన్సెట్ అలాగే మంచి క్లైమేట్ని చూడడము. పల్లెటూరులో తప్ప మన సిటీలో కట చూద్దామన్నా ఉండదు. ఎందువలనంటే అక్కడ పచ్చని చెట్లు ఉండవు. ఇక్కడ చూసి అందరూ రిటర్న్ అయిపోతున్నారు. ఇంకా మాకు టైం అయిపోతుంది కాబట్టి మేము రిటర్న్ అయిపోయాము. ఇంకా
ఇక్కడితో వీడియో అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఒక like and share and subscribe చేసి అలాగే కామెంట్ కూడా పెట్టండి. పక్కనున్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి. అలాగే మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
Until then, bye bye.